vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం రాశిఫలం ఈ కార్యక్రమాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. కన్యా రాశివారు, ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈరోజు చేయాలనుకునేటువంటి పనులన్నీ కూడా కాస్త వెనక ముందుగా సాగుతూ ఉంటుంటాయి. దానితో మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటి ఏర్పడుతుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో కూడా ఏ విధమైనటువంటి మాటలు ఎక్కువగా మాట్లాడకుండా తన పని అంటూ తాను చేసుకొని పోవడం వల్ల ఇబ్బందుల నుండి బయటపడటానికి అవకాశం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మరింతగా కాస్త ఇంకా ఇబ్బందులుగా అనిపించినట్లయితే వారు ఆంజనేయ దండకం పారాయణం చేయండి. అలా చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితం అనేటువంటిది పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.